ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పెరిగిన ఆసరా పింఛన్లు నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు, మహిళలకు రెండు వేల ఐదు వందలు పడే తేదీలు విడుదల జగ్గారెడ్డి మాటల్లో. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల నలభై మూడు మందికి వీడియో నోటిఫికేషన్ రూపంలో అందడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఎన్నికల హామీలో భాగంగా రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేలకు, నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయల పెంపు పైన జగ్గారెడ్డి గారు జూబ్లీహిల్స్లో జరుగుతున్న ఎన్నికల్లో భాగంగా వివరాలను వెల్లడించారు. అత్యంత త్వరితగతంగా రాష్ట్రంలో పెన్షన్ల పెంపు నాలుగు వేలు ఆరు వేల రూపాయలు కాబోతుంది. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా అత్యంత త్వరితగతంగా ఇచ్చే యోచనలో రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నట్లు జగ్గారెడ్డి గారు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, అదేవిధంగా జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి మహిళలు కాంగ్రెస్కి ఓటేయాలని కూడా కోరడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి కూడా శుభవార్తగానే చెప్పుకోవచ్చు.